ఐదు సంవత్సరాల క్రితం మొదలైనటువంటి సినిమా హరిహర వీరమల్లు. ఈ సినిమా దర్శకుడు క్రిష్ జాగర్లమూడి రాధాకృష్ణ. అయితే నిజానికి జాగర్లమూడి రాధాకృష్ణ గారు మంచి హుషారుతోనే సినిమాను మొదలుపెట్టారు. అయితే ఈలోగా pawan kalyan రాజకీయాల్లో బిజీ అయిపోవడం, ఆయన డేట్స్ దొరకకపోవడం, డేట్స్ అడ్జస్ట్ చేయాలనుకున్న ప్రతిసారి ఏదో ఒక రాజకీయ పని ఉండడం వల్ల pawan kalyan అయితే డేట్లు ఇవ్వలేకపోయాడు. దాంతో జాగర్లమూడి రాధాకృష్ణ గారు అంటే క్రిష్ గారు అయితే చాలా వరకు చిరాకు పడిపోయేవారు. ఎందుకంటే ఆయనకి డేట్స్ ఇవ్వకపోవడం, మరొక వేరే సినిమా చేయలేకపోవడం, ఇవన్నీ కూడా తలకాయ నొప్పిగా తయారయ్యాయి. pawan kalyan సినిమా అంటే ఒక మంచి బజ్ ఉంటుంది, ఒక మంచి క్రేజ్ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో బహుశా pawan kalyan సినిమా చేసి నష్టపోయింది బహుశా క్రిష్ గారే అనుకుంటా. ఎందుకంటే నాకు తెలుసు, దగ్గరుండి చూశాను కాబట్టి ఆయన బాధ వర్ణనాతీతం. నిజంగా ఈ నాలుగు సంవత్సరాల కాలం వృధా అయిపోయాయి. అయితే ఆయన వేరే సినిమా చేసుకోలేకపోతున్నారని pawan kalyan కూడా అర్థం చేసుకొని, మరి నేను డేట్స్ ఇవ్వలేకపోతున్నాను కాబట్టి మీరు దయచేసి వేరే సినిమా ఏదైనా ఒప్పుకోండి అంటూ ఆయన్ని రిక్వెస్ట్ చేస్తే క్రిష్ ఏమో వేరే సినిమా అయితే ఒప్పుకోవడం జరిగింది. అయితే ఈ సినిమాకి నిర్మాత ఏఎం రత్నం, ఆయన కూడా ఆర్థికంగా చితికిపోయారు. ఎందుకంటే ఎప్పుడో సినిమా మొదలైంది, దానికి డబ్బులు పెట్టేయడం, ఆల్రెడీ పవన్ కళ్యాణ్కి పారితోషికం ఇచ్చేయడం, ఇవన్నీ చూస్తే ఆయనకి వడ్డీలు పెరిగిపోయి ఆర్థికంగా చాలా వరకు మునిగిపోయారు. దాంతో పవన్ కళ్యాణ్కి ఈ విషయం తెలిసి మొత్తం పారితోషికం మొత్తం కూడా ఈయనకైతే ఇచ్చేయడం జరిగింది. అయితే జాగర్లమూడి క్రిష్ ఈ సినిమాని వదిలేసిన తర్వాత ఏఎం రత్నం కొడుకు జ్యోతి కృష్ణ అయితే ఈ సినిమాని అయితే ట్యాకప్ చేసి పూర్తి చేశారు. జూన్ పన్నెండున ఈ సినిమా అయితే రావడానికి సిద్ధపడుతుంది. సినిమా ఎలా ఉంటుందో పక్కన పెడితే ఈ సినిమా వల్ల ఎవరికి ఎటువంటి నష్టము ఉండదు. సినిమా మొత్తం ప్రేక్షకులు కావచ్చు, pawan kalyan అభిమానులు కావచ్చు, అందరూ కూడా ఓజీ సినిమా కోసమే ఎదురు చూస్తున్నారు.